Renderforest.com.
Hi students, ఇప్పుడు మనం ఒక చాలా చాలా మంచి గుడ్ న్యూస్ గురించి అయితే విందాము. ఓకే, సో ఇది ఇంటర్ విద్యార్థులకు, ఇంటర్ జాయిన్ అయిన విద్యార్థులకు చాలా ఉపయోగకరము. సో ఒకవేళ మీరు ఇంటర్లో లేకపోతే, ఇంటర్ అయిపోయినా, ఇంటర్ కావాల్సి మీ ఫ్రెండ్స్కి ఎవరైతే ఇంటర్ చదువుతున్నారో ప్రస్తుతం జస్ట్ 10th pass అయ్యి ఇంటర్ వచ్చిన వాళ్ళకి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయినా సెకండ్ ఇయర్ అయినా పర్లేదు, వాళ్ళకి ఇదైతే చాలా యూజ్. ఏపీ విద్యార్థులకు, స్పెషల్గా ఏపీ విద్యార్థులకైతే చాలా ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్. ఓకే, చూడండి ఇక్కడ విద్యార్థన్ స్కాలర్షిప్స్ అని గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు ఇలా వెబ్సైట్ వస్తుంది. దీంట్లో మీరు అప్లై చేయాలి, apply for scholarship. Okay, so ఇది ఒక మంచి యూస్ఫుల్. ఇలాంటివి చాలా ఆల్రెడీ మన దగ్గర LIC వాళ్ళు కూడా ఆఫర్ చేసే స్కాలర్షిప్ స్కీమ్ గురించి అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ ఉంది. అది కూడా 31 డిసెంబర్ ఈ మంత్ ఎండింగ్ వరకు అయిపోతుంది. కాబట్టి దానికి కూడా అప్లై చేసుకోండి, దీనికి కూడా అప్లై చేసుకోండి. దేనికి సెలెక్షన్ అయితే అది బెటర్. సో ఇలాంటి మంచి మంచి విషయాలు మనకు vij chem యూట్యూబ్ ఛానల్లో అయితే ఇవ్వబడతాయి. కాబట్టి మీరు ఫస్ట్ టైం యూట్యూబ్ విజ్కెమ్కి విజిట్ అయితే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. దానివల్ల నేను ఏ వీడియో చేసినా మీకు ఇమీడియట్గా నోటిఫికేషన్ వస్తుంది. సో వివరాల్లోకి వెళ్తే, విద్యాధన్ అనేది దామోదర్ ఫౌండేషన్, సరోజిని దామోదర్ ఫౌండేషన్ వాళ్ళు స్థాపించిన సంస్థ. ఇది ఒక మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఏ స్టేట్స్లో ఉంది? కేరళ, కర్ణాటక, తమిళనాడు, పాండిచ్చేరి, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, తెలంగాణ, గోవా అండ్ ఒడిస్సా. ఇవన్నీ రాష్ట్రాల్లో విద్యాధన్ అనేది ఒక 4300 మందికి ఆల్రెడీ స్కాలర్షిప్స్ ఇస్తుంది ప్రస్తుతం కూడా. ఓకే, సో దీనికి ఒకవేళ మీరు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉంటే those selected eligible for 2 years scholarship from the foundation. Foundation నుంచి 2 సంవత్సరాలు స్కాలర్షిప్ అయితే మీరు పొందవచ్చు. ఓకే, ఇప్పుడు ప్రస్తుతం డేట్ ఉంది, ఆల్రెడీ తెలంగాణలో డేట్ అయిపోయింది కాబట్టి తెలంగాణ స్టూడెంట్స్ ఇప్పుడైతే అప్లై చేయలేరు. ఫ్యూచర్లో ఎలాంటి స్కీమ్స్ ఉన్నా మీకు కూడా చెప్పబడతాయి. ప్రస్తుతం తెలంగాణ ఏపీ స్టూడెంట్స్ మాత్రం ఇక్కడ చూడండి. Okay, so if they continue to do well the scholarship given for pursuing any degree also. ఇంటర్లో ఒకవేళ మంచి మార్క్స్తో పాస్ అయిపోతే ఇంటర్లో 2 సంవత్సరాలతో పాటు డిగ్రీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దానివల్ల వాళ్ళ స్కాలర్షిప్ అయితే కంటిన్యూ అవుతుంది.
స్కాలర్షిప్ అమౌంట్ ఎంత? గ్రాడ్యుయేషన్ కోర్సెస్కి అయితే 10,000 నుంచి 60,000 వరకు పర్ ఇయర్. అది ఏ స్టేట్లో ఏ కోర్సు డ్యూరేషన్ ఎంత అనేది దానిపైన మీకు ఇంటర్వ్యూ జరిపి దాని తర్వాత స్కాలర్షిప్ అనేది అయితే డిసైడ్ చేస్తారు. ఓకే, ఇక్కడ చూడండి ఏపీ ఇంటర్మీడియట్ ప్రోగ్రామ్. ఇప్పుడు మనం అప్లై చేసుకోవాల్సింది AP intermediate per program 11th class 12th class 2 ఇయర్స్కి 6,000 పర్ ఇయర్ అయితే స్కాలర్షిప్ వస్తుంది. దీనికి పెద్ద ప్రాసెస్ అయితే ఏం లేదు, చాలా ఈజీ ప్రాసెస్. ఒకసారి కండిషన్స్లోకి వెళ్తే ఒకవేళ మీరు ఎస్ఎస్సి పాస్, ఎందుకంటే ఈసారి ఎస్ఎస్సి అనేది ఎగ్జామ్ జరగలేదు కాబట్టి ఎస్ఎస్సి పాస్ 2020, కానీ 9th క్లాస్లో మీరు 9th class అయితే ఎగ్జామ్ జరిగింది అప్పుడు 90% 9th క్లాస్లో. ఒకవేళ డిఫరెంట్లీ ఏబుల్డ్ అంటే వికలాంగులు కనుక అయితే 75% ఇన్ 9th class. So 10th జరగలేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళు 10th class marks consider చేయట్లేదు. 9th క్లాస్లో మామూలు పిల్లలైతే 90%, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే 75% మార్క్స్ ఉండాలి. Should have below 2 lakh per annum. Actually ఇది పర్ మంత్ పర్ యానమ్ అనుకుంటున్నాను. సో ఇన్కమ్ సర్టిఫికేట్ సంవత్సరానికి 2 లక్షల కంటే తక్కువ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. జస్ట్ మీరు ప్రొవైడ్ చేయాల్సిందల్లా ఎస్ఎస్సి పాస్ సర్టిఫికేట్, ఒక passport photo, email ID on the student name. Okay, ఒకవేళ మీ పేరు పైన ఈమెయిల్ ఐడి లేకపోతే తొందరగా క్రియేట్ చేసుకోండి, ఎంత వీలైతే అంత తొందరగా అప్లై చేసుకోండి. Okay, SDF will short list. SDF అంటే Sarojini Damodar foundation. Okay, so SDF అనేది ఒక ఫౌండేషన్, దాని short list applicants will be based upon the performance. మీకు 9th క్లాస్లో ఎన్ని మార్క్స్ బాగా వస్తే అంత వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఓకే, ఇది అమౌంట్ కంటే చాలా ప్రాసెస్ మాత్రం చాలా చాలా easy. Information provided in the application form. This year due to COVID situation short listed candidates will be invited for a short online test. మామూలుగా అయితే కొంచెం ప్రాసెస్ లెందీగానే ఉంటుంది, కానీ ఈసారి కోవిడ్ వల్ల only online interview, online test అయితే జరుగుతుంది. ఈ అప్లై చేసిన తర్వాత లాస్ట్ డేట్ చూడండి, చాలా తక్కువ డేట్ ఉంది మన దగ్గర. సో అందుకని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ, ఒకవేళ మీరు ఎలిజిబుల్ కాకపోయినా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మీ కొలీగ్స్కి అందరికీ పంపించండి. వాళ్ళకు ఒకవేళ స్కాలర్షిప్ వస్తే వాళ్ళ సంతోషానికి మీరు కూడా కారణమవుతారు. సో ఇమ్మీడియట్గా ఫార్వర్డ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే, ఇప్పటివరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు మరింత ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకే, సో 5th జనవరి రోజు స్క్రీనింగ్ టెస్ట్ జరుగుతుంది. 17th జనవరి నుంచి 20 జనవరి వరకు ఆన్లైన్ ఇంటర్వ్యూ టెస్ట్ జరుగుతుంది. ఓకే, సో ఆ 17th నుంచి 20th లోపు ఏ రోజు మీకు జరుగుతుంది అనేది మీకు మెయిల్ చేయబడుతుంది. ఓకే, సింపుల్ చూడండి, చాలా ఈజీగా documents 10th mark sheet, okay, so తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్, ఫోటోగ్రాఫ్. ఇందులో ఈ ఎక్కడికి పంపాలి? జస్ట్ ఈమెయిల్ చేస్తే సరిపోతుంది. ఇంకా ఏదైనా డౌట్ ఉన్న ఈ నెంబర్ నోట్ చేసుకోండి. ఈ నెంబర్కి కాల్ చేసి శ్రీ ఉమాశంకర్ గారిని అడిగితే అతని వివరాలు చెప్తారు. Okay, so already Telangana Vidyadhan scholarship scheme అయితే ఆల్రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ మిగతా ప్రోగ్రామ్స్ గురించి కూడా గోవాలో ఆల్రెడీ ప్రోగ్రామ్ క్లోజ్ అయింది, గుజరాత్లో క్లోజ్ అయిపోయింది, కర్ణాటకలో క్లోజ్ అయిపోయింది. సో మీరు ఈ క్లోజ్ అయ్యే లోపే దీనికి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, తిరగాల్సిన అవసరం లేదు. ఒక మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే చాలు. 10th class, ninth class memo, 10th class certificate, ఒక ఫోటోగ్రాఫ్, ఒక ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసి అరగంటలో మీరు అప్లై చేయొచ్చు. తర్వాత మంచి పర్ఫార్మెన్స్ కనుక ఉంటే 9th క్లాస్లో ఎక్కువ మంది అప్లై చేయకపోయినా మీకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇంటర్వ్యూలో పెద్ద నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్ కంటే మీరు పంపించిన డాక్యుమెంట్స్ కరెక్టేనా కాదా అని దాని గురించినే ఎక్కువ ఇంటర్వ్యూ ఉండే ఛాన్సెస్ అయితే ఉంది. ఓకే, సో చూడండి, ఇన్ని రాష్ట్రాలలో ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది. సో మన తెలంగాణలో రీసెంట్గా క్లోజ్ అయిపోయింది కాబట్టి ఆలోచించకుండా తొందరగా అప్లై చేయండి. మీకు ఒకవేళ అవసరం లేకపోతే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా ఫార్వర్డ్ చేస్తారని ఈ లింక్ని ఆశిస్తున్నాను. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అడగండి, దానికి వీలైనంత త్వరగా మీకు ఆన్సర్ అయితే ఇవ్వగలుగుతాను. అంతకంటే ముందు ఈ మెయిల్ ఐడి, తర్వాత ఈ ఫోన్ నెంబర్ అయితే నోట్ చేసుకోండి. లేకపోతే మీరు గూగుల్లో సెర్చ్ చేసినా ఇలా వచ్చేస్తుంది, vidyadhan.org.apply. అది లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీరు ఈ లింక్ ద్వారా డైరెక్ట్గా ఈ వెబ్సైట్కి అయితే లాగిన్ కావచ్చు. Okay, bye bye, see you, all the best.